Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, కాలేజీలో పుడ్ పాయిజన్, పలు పలువురు విద్యార్థుల పరిస్థితి విషమం. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే, నర్సింగ్ కళాశాలలో ఫుడ్ పాయిజన్ కావడంతో పదిహేడు మంది విద్యార్థులు అపసృ ఆసుపత్రి పాలయ్యారు. ఈ షాకింగ్ ఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో చోటు చేసుకుంది. రోజువారీగా రాగానే ఆదివారం తెల్లవారుజామున విద్యార్థులకు మెలకులు అచ్చ ఇచ్చ మొలకలు ఇచ్చారు. వాటిని తిన్న కాసేపటికి పదిహేడు మంది విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో తీవ్ర ఇబ్బంది పడ్డారు. దీంతో అప్రమత్తమైన హాస్టల్ సిబ్బంది విద్యార్థులను హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం వైద్యులు వారికి చికిత్స అందించి ఫుడ్ పాయిజన్ అయినట్లు గుర్తించారు. అలాగే ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి కూడా విద్య విద్య నిలకడగా ఉన్నట్లు తెలుస్తుంది. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా అధికారులు ఎవరు ఈ ఘటనపై ఇంకా స్పందించలేదు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.